రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాతే బీసీ రిజర్వేషన్లను వస్తాయని దిల్లీ సభలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని BRS MLC Deshapathi శ్రీనివాస్ అన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో ఆచార్య జయశంకర్ విగ్రహాన్ని పార్టీ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్కసుమన్లతో కలిసి ఆవిష్కరించారు. కేసీఆర్ హయాంలో చేపట్టిన ఉద్యోగ నియామకాలకు ఇప్పుడు పత్రాలు ఇస్తూ గొప్పలు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. గురుకులాల్లో నాణ్యమైన భోజనం పెట్టడం ప్రభుత్వానికి చేత కావడం లేదన్నారు. కేవలం రాజకీయ కక్షతోనే సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పాలన సాగిస్తున్నారని దేశపతి శ్రీనివాస్ ఆరోపించారు.
బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు ఇక ఇస్తే రేపే అయిపోయాడు ఆశ పెట్టిండు. ఇప్పుడు ఏమంటాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక ఇస్తాడు. ఇదే మాట మొదటి చెప్పిండా? ఎన్నికలప్పుడు చెప్పినాను. ఎన్నికలప్పుడు ఏమన్నాడు? ఎన్నికలప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది ఇస్తాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? రెండేళ్ల లక్ష ఇస్తాడు. అది కూడా ఇయ్యడు. కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్ తన ఖాతాలు వేసుకొని చెప్పుకుంటాడు. అబద్ధం ఆడుతూనే ఉంటాడు. రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పసిబిడ్డలకు బువ్వ పెట్టలేకపోతున్నాడు కదా, ఆ బిడ్డలకు మంచి బువ్వ లేక పిల్లలు చచ్చిపోతున్నారు కదా పాపం. చిన్న పిల్లలు వంట చేసుకోలేకుండా పిల్లలతో వంటలు చేయిస్తున్నారు. కేసీఆర్ మీద కసితో పరిపాలిస్తున్నాడు తప్ప, రాజకీయ కక్ష తీర్చుకోవాలని పరిపాలన చేస్తున్నాడు తప్ప తెలంగాణ మీద ప్రేమతోని కాదు.